మీడియా మిత్రులకు అందరికీ శుభ సాయంత్రం ఈరోజు ముఖ్యంగా రాజాపూర్ ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు రాజాపూర్ మండలంలో కూడా కృత్రిమ వయసుగా తయారు చేస్తున్నారన్న సమాచారం ఎంఆర్ఓ గారు మాకు ఇవ్వడంతో ఎంఆర్ఓ గారు పోలీస్ డిపార్ట్మెంట్లో మాకు అండగా ఉన్న మంచి సహాయం కోరగా మా గౌరవ జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు దక్షల రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ రాజాపూరు మరియు బాలనగర్ ఎస్ఐలు మరియు వాళ్ళ మా స్టాఫ్ను తీసుకొని ఎంఆర్ఓ గారి సమక్షంలోపల ఈ రాయపల్లి శివార్లో గల కుచ్చరకలు చెన్నపెల్లి రాయపల్లి శివార్లో గల దుందుబివాగులో కొందరు వ్యక్తులు అక్రమంగా వాగు నుంచి మట్టిని సేకరించి దాని నుంచి కృత్రిమస్త తయారు చేస్తున్నారన్న సమాచారం అంతా గుర్తు మేము ఎంఆర్ఓ గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఎంపీడిఓ గారు అందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ చాలా పెద్ద మొత్తం లోపల ముందుపించి మట్టిని సేకరించి ఆ మట్టిని అక్కడనే రకరకాలుగా ఫిల్టర్ బెడ్లను తయారు చేసుకొని సుమారుగా ఒక మూడు ఫిల్టర్ బెడ్లు చాలా పెద్ద సైజులో ఫిల్టర్ బెడ్లు ఉండడం జరిగింది ఆ ఫిల్టర్ బెడ్ల లోపల బోర్ మోటార్ మరియు వాగు వాటర్ ఉపయోగించి ఇసుకను అక్రమంగా ఫిల్టర్ చేస్తూ ఉండడం మేము గమనించడం జరిగింది ఎమ్ఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారు దాన్ని ధ్వంసం చేయడం జరిగింది మొత్తం ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఆ ఫిల్టర్ బెడ్లను మొత్తం ధ్వంసం చేయడం జరిగింది ధ్వంసం చేసిన తర్వాత ఏదైతే ఈ కృత్రిమ ఇస్తకు సహకరించిన పనిముట్లు అనగా అక్కడ మోటార్లు కానివ్వండి చాలా పెద్ద సైజు మోటార్లు ఉన్నాయి తర్వాత జనరేటర్లు ఉన్నాయి అదేవిధంగా బ్యాటరీలు కరెంటు వైర్లు వాటి యొక్క సామాగ్రి మొత్తం కూడా ఇమ్మ వారు స్వాధీనపరచుకోవడం జరిగింది ఎవరైనా సరే ఇక్కడ నుంచి మండలం లోపల ఏమన్నా కృత్రిమ ఇస్తాను తయారు చేస్తుండే వాళ్ళకు హెచ్చరిక అట్లాంటి చర్యలు కనుక పాల్పడితే చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఒకవేళ ఎవరైనా అర్థంగా తయారు చేస్తున్నారని చెప్పి ఎవరికైనా విషయం తెలిస్తే మండల పరిధిలో వారు ఎక్కడైనా సరే ఎవరికైనా విషయం తెలిస్తే ఇమ్మీడియట్గా మాకు కానీ అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ సమాచారం అందించరు చెప్పి మీడియా ముఖంగా అందరినీ కోరడం జరిగింది